సంబంధించిన అంశాలు ఇందులో ఉన్నాయి సార్. ఇది అనకాపల్లి నియోజకవర్గం, సార్ కన్వైస్తే సరిపోతుంది.
నమస్తే అండి, నా పేరు కన్నేపల్లి మహాదేవ్ కళ్యాణ్ శ్రీకాంత్. నేను పెందుర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. సో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ పెందుర్తిలో సమస్యలు ఏంటి. సో ఇంకోటి, నేను ముందుగా నాతో పాటు వచ్చిన ఆయన శరత్ చంద్ర గారు అండి, ఈయన ఎంపీ కోఆర్డినేటర్. ఇతను సింగపల్లి రవితేజ పెందుర్తి ఇన్ఛార్జ్ అండి. సో మెయిన్గా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే పెందుర్తిలో అభివృద్ధి ఏం జరిగింది, ఏం జరగలేదు, మేమేం చేస్తాం. పెందుర్తిలో ఇంతవరకు ఏమీ జరగలేదండి. ఎందుకంటే ప్రస్తుతం కొన్ని ప్రభుత్వం ఇప్పుడు వస్తున్న రీసెంట్ గా వచ్చి రోడ్లు వేసింది తప్ప 4.5 ఏళ్ళకి చాలా కష్టపడుతున్నారండి. రోడ్లు తవ్వేస్తున్నారు, ఏం వేస్తున్నారో కూడా తెలియదు, అధ్వానంగా ఉన్నాయండి. రోడ్లే కాకుండా ముఖ్యంగా ఏంటంటే నీరు సమస్య అండి. నీరులో సున్నాన్ని ఎలాగ ప్యూరిఫై చేయాలి అనేది మేము చూస్తామండి. ఇంకోటి ఏంటంటే మనకి చాలా పెందుర్తి లోపల వెళ్తాయంటే పొలాలు ఉన్నాయండి. పొలాలకు నీరు సరిగ్గా ఉండట్లేదు. సో కాలువల ఇష్యూస్ ఉన్నాయి, ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా మంది కబ్జాలు చేస్తున్నారు అనమాట. వాటిని ఎలా చేయాలి? ముఖ్యంగా ఏంటంటే మేము వచ్చింది ఏంటంటే జేడీగా మేము వచ్చిన నినాదం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు, విభజన హామీలు మనం చేయం. 10 ఏళ్ళు అయితే తప్ప మనకేమీ రాలేదండి. సో అది మేమంతా కలిసి పోరాటం చేస్తాం డెఫినెట్ గా. ఇంకోటి ఏంటంటే యువతకి ఎలాంటి హామీ ఇస్తాం అది. ఇంకోటి మెయిన్ ఇంతవరకు చేయాల్సింది చేయలేదు ఏంటంటే పెట్రోల్ రేట్ పెరిగిపోయి, మేము వస్తే పెట్రోల్ రేట్ తగ్గిస్తాం. ఎలాగంటే పెట్రోల్ రేట్ తగ్గిందంటే ఆటో వాళ్ళు, ఆటో బస్సెస్ ఆటో అందరికీ కూడా ఉపయోగపడుతుంది. దాన్ని బట్టి ఏంటంటే దాని మీద డిపెండ్ అయిన లైక్ కూరగాయలు ఆ రేట్లు తగ్గుతాయి. అంటే ఏ రకంగా ఇంటర్న్ గా మనుషులకి అంటే లైక్ ప్రజలకి వాళ్ళు కొనుక్కునే సామర్థ్యం పెరుగుతుంది, సేవ్ చేసుకోవచ్చు. మిగతా విధంగా వాళ్ళు వేరే 15,000 ఇవ్వక్కర్లేదు, మీరు ప్రత్యేకంగా వెళ్ళిన వాళ్ళకి ఉన్న దాంట్లో సేవ్ అవుతుందండి. పెట్రోల్ 3,000 4,000 సేవ్ అవుతుంది సంవత్సరానికి, అది 5,000 సేవ్ అవచ్చు. ఇలా సామాన్లు ఎప్పుడైతే తక్కువ రేట్ అవుతుందో ఆ రకంగా వాళ్ళు 10,000 సేవ్ చేసుకోవచ్చు అండి. మీ 15,000 మీరు ప్రత్యేకంగా అప్పులు చేసి తెచ్చి ఇవ్వక్కర్లేదు. మేమేంటంటే మీకు క్రియేట్ చేస్తాం, ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తాం. అలాగే యువతకి ఏంటంటే చదువుకున్న వాళ్ళకి హామీ ఇస్తాం. మెట్రో పడిందంటే వాళ్ళకి మెట్రో ఆ లైన్లో వాళ్ళకి electrical engineering, mechanical engineering, computer engineering వీళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు టికెట్లు ఇవ్వాలంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ కావాలి, పోల్ కట్టాలంటే మీకు సివిల్ ఇంజనీరింగ్ కావాలి. సో వీళ్ళందరినీ ఇంటర్న్షిప్ క్రియేట్ చేస్తాం. వాళ్ళకి ఇంటర్న్షిప్ ఎప్పుడైతే బాగా పనిచేస్తారంటే వాళ్ళకి మనం గవర్నమెంట్ ద్వారా రిక్వెస్ట్ చేస్తాం. ఏంటంటే మీరు తీసుకోండి, మా వాళ్ళు బాగా పనిచేస్తే మీరు తీసుకోండి, లేదంటే ట్రైనింగ్ ఇవ్వండి, ఇంకా ట్రైనింగ్ ఇవ్వండి, రియల్ టైం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇది మా నినాదం. ఇంకోటి ఏంటంటే మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి. సో పెందుర్తి నియోజకవర్గానికి అందరూ చెప్పేది ఏంటంటే జై భారత్ గెలిపించండి, ఈ టార్చ్ లైట్ గుర్తు ఓటేయండి, జై భారత్ గెలిపించండి, మిమ్మల్ని మేము పాలించుకోండి. ఇది మన జై భారత్. ఏదైతే ఇల్లీగల్ అని చెప్పి డిస్ట్రక్షన్ చేశారో ప్రజావేదిక, అదే ఇప్పుడు రుషికొండలో కనబడలేదు వాళ్ళకి. రుషికొండ ఎంత పాడు చేస్తారు, అక్కడ ఏదో కట్టేశారు పెద్దది. సో అక్కడ ఉన్న అవినీతి ఇక్కడ లేదనిపిస్తున్నారు వాళ్ళకి. మేము ఒకటేనండి, మా వెనకంతా జేడీ గారు ఉన్నారు. మేమేది తప్పు చేయట్లేదు, మేము ఎవరికి డబ్బులు పంచాం, డబ్బులు పంచనీయం కూడా. మాకున్న దాంట్లో మేము వెళ్తాం, నిజాయితీగా వెళ్తాం. మాకు ఒకటే చెప్తాను, మాకు ఒక్క ఓటు వచ్చినా మేము గెలిచినట్టేనండి, బట్ గెలవడానికి ట్రై చేస్తాం.
సార్, యువత కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
అదే సార్, ఇందాక నేను చెప్పినట్టు మెయిన్ యువత అంటే మనకు ఉన్నది ఐటీఐ చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఏంటంటే ఉద్యోగాలు లేక ఆటోలు నడుపుకుంటారండి. మొన్నే మేము రీసెంట్ గా క్యాన్వాసింగ్ పార్టీ తరఫు క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు ఇక్కడ శ్రీహరిపురం వెళ్ళామండి ఒకసారి. అంటే పార్టీ
సార్, ప్రచారం, నామినేషన్ ప్రచారం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్? దాని గురించి ఏమైనా వివరాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
మేము ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసాం సార్.
సో మేము పర్మిషన్స్ దొరుకుతున్నాయండి మాకు, మేము ఎంఆర్ ఆఫీస్ రీచ్ అవుతున్నాం. సో ఏంటంటే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం, లైక్ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అవుతున్నది, పోల్ బ్యానర్స్ అటాచ్ చేస్తున్నాం.
పార్టీలకు భిన్నంగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అంటే కొత్త వరవడిని తీసి కొత్త ఆలోచనలతో పుట్టిన పార్టీ కాబట్టి కొత్తగా ఏమైనా ఆలోచన జరుగుతుందా ప్రచారంలో?
ప్రతి సంవత్సరం ఉంది సార్. ప్రతి సంవత్సరం జాబ్ నోటిఫికేషన్లో క్యాలెండర్ వస్తుందని చెప్పారు. కానీ మా జై భారత్ నేషనల్ పార్టీ ఏంటంటే జనవరి 26 గ్రూప్ 1 అండి, ఆగస్టు 15 గ్రూప్ 2 క్యాడర్ పోస్టులు, సెప్టెంబర్ 5 డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారండి, అక్టోబర్ 31 ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా టైం టు టైం ఇచ్చేలా జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు వారు ప్రిపేర్ చేశారు సార్ ప్లానింగ్.
ఇదే.